నమస్తే, నేను మీ PNR. ఈరోజు టాపిక్ వచ్చేసి ట్రంప్ గారి గురించి, మన అమెరికా అధ్యక్షుడు. సో అమెరికా అధ్యక్షుడు కేవలం తను తన అమెరికానే కాదు, పూర్తి ప్రపంచాన్ని శాసిస్తున్నాడు. ఎందుకంటే తనకి తెలుసు అమెరికా అగ్రరాజ్యం అని చెప్పేసి, ప్రపంచంలోనే అది నెంబర్ 1 పొజిషన్లో ఉంది. సో అలాగే తను ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ప్రతి ఒక్క దేశం మీద పెత్తనం చెలాయిస్తున్నాడు, చెలాయించడానికి ప్రయత్నిస్తున్నాడు. అది ఏ విధంగా అంటే మనం గత కొంతకాలంగా చూడొచ్చు, తను ఎప్పటి నుంచి అయితే ఎన్నికయ్యాడో అప్పటి నుంచి కూడా వివిధ దేశాల మీద తను విధించిన టారిఫ్లు కానీ, రీసెంట్గా మన భారతదేశంలో కంపెనీ పెడతాన్న యాపిల్ కంపెనీని వద్దని చెప్పడం కానీ డైరెక్ట్గా చెప్పేశాడు. ఆ కంపెనీ అక్కడ పెడితే కనుక మీరు మాకు 25% టారిఫ్ కట్టాల్సి వస్తుందని. ఈ విధంగా తను తనదైన స్టైల్లో తనకు నచ్చిన విధంగా పాలిస్తున్నాడు. కఠిన నిర్ణయాలను చాలా ఈజీగా తీసుకుంటున్నాడు. మీరు గమనించవచ్చు, గత 10-15 రోజుల క్రితం మన భారతదేశం పాకిస్తాన్ మధ్య జరిగిన సంఘటనల మధ్య సీజ్ ఫైర్ అనౌన్స్ చేసింది ట్రంప్ గారు. ఎందుకు? మన రెండు దేశాల మధ్య జరుగుతున్నప్పుడు మనం కదా అనౌన్స్మెంట్ చేయాల్సింది, తను ఎందుకు చేశాడు? చూడండి, తన పెత్తనందారి అనేది, తన యొక్క గర్వం, అంటే నేను ఒక పెద్ద దేశానికి రాజు అనేది క్లియర్గా కనిపిస్తుంది తన మాటల్లో. అలాగే ఇప్పుడు తీసుకునే నిర్ణయం ఏంటంటే, ఎవరైనా సరే అమెరికాకి వెళ్ళిన విద్యార్థులు ఖచ్చితంగా అక్కడ యూనివర్సిటీ క్లాసుల్ని ఎగ్గొట్టడం కానీ, లేదంటే చెప్పకుండా వెళ్ళడం కానీ చేస్తే స్టూడెంట్ వీసా అనేది రద్దు చేస్తానన్నారు. సో ఇది ఒక వంతుకు కఠినతరమే. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన మన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా పార్ట్ టైం జాబ్ చేయాలి. పార్ట్ టైం జాబ్ అనేది కంపల్సరీ చేయాల్సిందే. సో పార్ట్ టైం జాబ్ చేయకుండా అక్కడ మనం సర్వైవ్ కావాలంటే కాలేరు అనమాట. సో మన దేశస్తులే కాదు, ఎవరైనా సరే. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, $1 ఈక్వల్స్ టు 80 రూపీస్ ఎబో, 80 రూపాయలకి ఎక్కువగా ఉంది $1. సో ఇక్కడ నుండి మన పేరెంట్స్ ఎవరైతే అక్కడ తల్లిదండ్రులు, I mean ఇక్కడ తల్లిదండ్రులు అక్కడ చదివిస్తున్నారో వాళ్ళకి డబ్బులు పంపించాలంటే ఎన్ని డబ్బులు పంపించాలి, ఏ విధంగా చేయాలి చూడండి. ఇక్కడ మనం 80 రూపాయలు సంపాదిస్తే అక్కడ $1 అవుతుంది. సో ఆ విధంగా మనం ఒక 1000 రూపాయలు పంపిస్తే వాళ్ళకు కేవలం ఎంత అవుతుంది, 10 నుండి 11 డాలర్లు అవుతుంది. అదనమాట. సో అక్కడ మనం సర్వైవ్ కావాలి అంటే మనం ఖచ్చితంగా మన వాళ్ళు ఎవరైనా సరే పార్ట్ టైం జాబ్ చేయాల్సిందే. సో అలా అని చెప్పేసి ఇక్కడ నుంచి వెళ్ళిన కొందరు విద్యార్థులు ఏం చేస్తున్నారంటే అక్కడ కాలేజీకి వెళ్ళకుండా, స్కూల్స్కి వెళ్ళకుండా వాళ్ళకి నచ్చిన స్టైల్లో తిరగడం వల్ల కూడా ఇది కూడా ఒక కారణం అనుకోవచ్చు. కొందరు చేసిన కొన్ని కొన్ని కారణాల వల్ల ఇప్పుడు ఈ ఎఫెక్ట్ అనేది పూర్తి ప్రపంచంలో ఉన్న అన్ని దేశస్తులకు కూడా ఇది వర్తిస్తుంది అనమాట, ఏది అమెరికా తీసుకునే నిర్ణయం వల్ల. సో అది ఎలాగ అంటే ఈ మధ్య రీసెంట్గా అక్కడ ఒక ఆందోళన జరిగింది. అదేంటి, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా పాలస్తీనా హమాస్కు వాళ్ళు సపోర్ట్ చేస్తూ కొందరు విద్యార్థులు ఒక యూనివర్సిటీలో వాళ్ళు ఆందోళన చేశారు. సో వాళ్ళ వీసాలన్నింటినీ రద్దు చేసింది అమెరికా.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నది ఏంటంటే వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేశారనమాట. If you drop out, skip classes or leave your program of study without informing your school, your student visa may be revoked. అంటే దీని అర్థం ఏంటంటే మీరు ఒకవేళ క్లాసెస్కి పోకుండా ఆపేసిన ఫ్యూచర్లో మీరు ఎటువంటి వీసాలు పొందాలన్నా సరే కష్టమవుతుంది, ఇక పొందలేరు, దాని ఎలిజిబిలిటీకి ఇది ఆటంకాన్ని కలిగిస్తుంది అనేది దీని అర్థం. గుండుగుత్త చెప్పాలి అంటే మన భాషలో ఒకటి, మనం వెళ్ళిన పని మాత్రమే చేసుకోవాలి, ఇంకో పనికి పోకూడదు. ఇప్పుడు హోటల్కి వెళ్ళామా, తిన్నామా, వచ్చామా అన్నట్టు ఉండాలి, కానీ హోటల్లో నేను చుట్టూ తిరుగుతా, అది చేస్తా, ఇది చేస్తా అంటే కుదరదు. ఆ విధంగా చదువుకునేందుకు వెళ్ళామా, క్లాసెస్ విన్నామా, వచ్చామా, బస్ అంతేగాని నేను అక్కడ పార్ట్ టైం జాబులు చేస్తా, బయట తిరుగుతా, చెప్పకుండా తిరుగుతా, ఇవన్నీ చేస్తానంటే కుదరదు అనేసి వాళ్ళు క్లియర్ కట్గా చెప్పారు. ఇక నుంచి మన స్టూడెంట్స్ ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.
సో ఈ విధంగా ఎవరైనా సరే, ఏ దేశస్తులైనా సరే ఆ దేశానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు స్కూల్కి వెళ్ళాల్సింది, యూనివర్సిటీకి వెళ్ళాల్సింది, వాళ్ళ యొక్క స్టడీ ఏవైతే క్లాసెస్ ఉంటాయో వాటికి ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సిందే. వితౌట్ పర్మిషన్ ఒకవేళ వెళ్తే కనుక ఖచ్చితంగా ఇమీడియట్లీ వాళ్ళ ఎంబసీ నుండి వాళ్ళకి వీసా రద్దు అనేది వస్తుంది. సో అది ఇప్పుడు మాత్రమే కాదు, భవిష్యత్తులో మరీ ఇంకే ఎటువంటి వీసాలకు అప్లై చేసినా సరే అది మీకు ఖచ్చితంగా లోటే, మైనస్ అనమాట ఖచ్చితంగా. ఇప్పుడు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు అన్ని క్లాసులకు అటెండ్ అవ్వాల్సిందే. ఒకవేళ మీరు సెలవులు తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు పర్మిషన్ తీసుకోవాల్సిందే, యూనివర్సిటీ పర్మిషన్, ఎంబసీ పర్మిషన్. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కానీ ఇలాంటి కఠిన నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది, కానీ తప్పదు. సో నేనేమంటున్నానంటే మనం అక్కడికి వెళ్ళి చదువుకునే బదులు మన దేశంలోనే అంత క్వాలిటీ చదువుని ఎందుకు ఇవ్వలేకపోతున్నాయి మన ప్రభుత్వాలు? మన ప్రభుత్వాలు అంత క్వాలిటీ చదువుని ఇవ్వచ్చు కదా. సో మనం అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, ఇప్పుడు ఇక్కడే ఉండొచ్చు కదా, ఇక్కడే చదువుకోవచ్చు కదా. మన ప్రభుత్వాన్ని ఎందుకు అడగట్లేరు? మన ప్రజలైనా సరే, స్టూడెంట్స్ అయినా సరే, ఎవరైనా సరే. మనం అక్కడికి వెళ్ళడం ఏంటి? వాళ్ళు అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చేలా చేసుకుంటే సరిపోద్ది కదా. ఎందుకు కొంచెం ఆలోచించండి. ఇప్పుడు వాళ్ళ చేతిలో పెత్తనం ఉందనే కదా, వాళ్ళు ఏం చెప్తే అది నడుస్తుందన్న ఒక గర్వంతో కదా ఇలా వాళ్ళకి నచ్చినట్టుగా అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇది ఎప్పుడు మారుద్ది ఇంకా? ఇప్పుడు ఇంకా కొత్తగా ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఎవరైతే స్టూడెంట్ వీసా కోసం అప్లై చేశారో ఆ ఇంటర్వ్యూస్ అన్నీ కూడా బంద్ చేశారు, ఆఫ్ చేసేసారు. సో దాని అర్థం ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారంటే దీని విషయంలో వాళ్ళ దేశానికి ఎటువంటి అంటే ముప్పు, I mean social media ప్లాట్ఫామ్స్లో కొన్ని కొన్ని ఉగ్ర దేశాలకు వాళ్ళకి సంబంధించిన పోస్టులు చేస్తున్న వాళ్ళు కానీ ఇంకేదైనా సరే వాటి గురించి చెక్ చేస్తున్నందుకోసమని మేము దీన్ని హాల్డ్ చేసాం, హోల్డ్లో పెట్టామని చెప్పేసి అంటున్నారు. కానీ ఇదైతే ఒక దెబ్బనే చెప్పాలి. సో ఇది మనకు కూడా మార్పు మంచిదే. సో ఎందుకంటే మనం కూడా మారాలి, మన దేశంలోనే చదువుకోవాలి, మన దేశంలోనే ఎదగాలి, మన దేశానికి అందరూ వచ్చేలా చేసుకోవాలి.
ఇది ఖచ్చితంగా బెస్ట్. డాలర్లు మనకంటే చాలా ఎక్కువ ఎత్తులో, ఎక్కువ ప్రైస్లో ఉంది కాబట్టి కదా మనం అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం. సో మనం దానికి ఈక్వల్గా తీసుకొస్తే సరిపోద్ది ఇక్కడ. సో అది మన చేతుల్లో ఉందన్నమాట. కానీ ప్రభుత్వాలు కూడా ఆలోచించి ఈ విధంగా నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. మీరు గమనించినట్టయితే ట్రంప్ అమెరికా అధ్యక్షుడు తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయం వెనుక తన యొక్క గర్వం కనిపిస్తుంది అనమాట. మేము చెప్పేదే వేదం, మమ్మల్ని ఎవరు ఆపేది అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ పవర్ అలాంటిది అనమాట, ఆ దేశానికి ఉన్న పవర్ అలాంటిది. సో ఆ స్థాయికి మనం ఎదిగేలా చూడాలి. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళందరూ కూడా మన దగ్గరకు వస్తారు. సో అది ఎక్కడో లేదు, అది మన దగ్గరే ఉంటుంది. మన అందరం కూడా ఆ స్థాయికి ఎదగాలి. మన దేశం నేను పుట్టినప్పటి నుంచి కూడా డెవలపింగ్ డెవలపింగ్ కంట్రీ లాగే ఉంది. సో అప్పటికిప్పటికి కొంత మారింది. సో ఇంకా వెల్ డెవలప్డ్ అవ్వాలి, డెవలప్డ్ కంట్రీ అని పిలువబడాలి భారతదేశం. అప్పుడు మాత్రమే మనం ఇలాంటి వాళ్ళకి సమాధానం చెప్పగలుగుతాం. అప్పటి వరకు మనం బాధల్ని భరిస్తూనే ఉండాలి, తప్పదు. ఇది అర్థం చేసుకోండి. జై హింద్.